హాయ్ అండి, నేను మీ శ్రీకాంత్, my dream YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే ముందు ఫస్ట్ నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఈరోజు ఒక మంచి టాపిక్ గురించి మాట్లాడదాం. మన మెగాస్టార్ చిరంజీవి గారిని ఒక ఆదోని అయిన ఒక సిటీ నుంచి సైకిల్ యాత్రతో హైదరాబాద్కి చేరుకుని, ఆదోని నుండి హైదరాబాద్ చేరుకుని ఆమె ప్రేమను చాటింది. ఆమె ప్రేమకు ఫలితంగా ఆమె చిరంజీవి గారిని ప్రేమ ఆప్యాయతలను పొందింది. దాని గురించి డీటెయిల్స్గా తెలుసుకుందాం. ఒక నార్మల్ మహిళ హై ఆదోని నుంచి హైదరాబాద్ వరకు సైకిల్ ప్రయాణం అంటే అంత ఆషామాషి కాదు. దగ్గర దగ్గర త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. అంత దూరం సైకిల్ యాత్రలో వెళ్ళిందంటే చిరంజీవి గారి పైన ఆమెకున్న ప్రేమని మనం చూడొచ్చు. అదేవిధంగా ఇంకొక కోణంలో చూడ చూసినట్టయితే ఆమె కమిట్మెంట్ ఆమె కమిట్మెంట్ నేను సైకిల్ మీద వెళ్ళాలి, ఖచ్చితంగా చిరంజీవిని కలవాలనే కమిట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని మనము అప్రిషియేట్ చేయాల్సి ఉంది. చిరంజీవి గారు మీట్ అవుతారా, నాకు ఏదైనా హెల్ప్ చేస్తారా అనే ఉద్దేశంతో కాకుండా నేను ఖచ్చితంగా ఎలాగైనా కలవాలి అనే ఉద్దేశంతో ఆమె వెళ్ళడం చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నార్మల్ పీపుల్స్ని అలాంటి సెలబ్రిటీలు నార్మల్గా కలవడం అంటే కుదరదనమాట. సో నేను ప్రత్యేకంగా కలవాలనే ఉద్దేశంతో ఆమె సైకిల్ ప్రయాణం చేయడం అనేది గొప్పది. ఆ చిరంజీవి గారిని ఒక దేవుడిగా భావించింది అనమాట ఆమె. మనము దేవుడితో పోల్చొచ్చో లేదో తెలియదు కానీ కానీ ఆమె ప్రకారము ఒక దేవుడిగా భావించి వెళ్ళింది అనమాట. అక్కడ దేవుడు వరాలు ఇస్తాడా ఇవ్వడా అనేది తర్వాత విషయం. కానీ ఈమె ఎంత ప్రేమతో అయితే వెళ్ళిందో అదే ప్రేమతో చిరంజీవి గారిని ఆమెను రిసీవ్ చేసుకోవడం, ఆమెతో ప్రేమతో రాఖీ కట్టించుకోవడం, ఆమెకు ఒక చీర పెట్టడం, ఇద్దరు పిల్లల జీవితానికి సంబంధించి భవిష్యత్తు కోసం ఇద్దరు పిల్లల చదువుని తనే భరిస్తానని భరోసా ఇవ్వడం, ఇవన్నీ చూస్తూ ఉంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ ఈ ఆదోని మహిళ ఇలాంటి సాహసం చేసినందుకు చాలా గ్రేట్ అనిపిస్తుంది. అందుకే ఈ విషయాన్ని మీ అందరికీ షేర్ చెప్పాలనే ఉద్దేశంతో ఈ టాపిక్ మనం మాట్లాడుకోబోతున్నాం. దీంట్లో మనము కొన్ని పాయింట్స్ మనం గమనించాలి. మనం సంకల్పంతో ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు అనడానికి ఈమె సైకిల్ యాత్రే నిదర్శనం. ఇంకొకటి ఏమంటే తల్లి తల్లి తన సొంతం కోసం అంటే తన కన్నా తన పిల్లల ఆనందానికే ఎక్కువ ప్రిఫరెన్స్ వస్తుంది అనడానికి ఇదొక ముఖ్య నిదర్శనం. ఎందుకంటే పిల్లల భవిష్యత్తుకి చిరంజీవి గారు భరోసా ఇవ్వడం వల్ల తను పొందిన హ్యాపీనెస్ మనం చూడొచ్చు. సో తల్లి ఎప్పుడైనా కానీ పిల్లల్ని గురించి ఆలోచిస్తుంది కానీ తన గురించి కంటే పిల్లల గురించి ఆలోచిస్తుంది. ఈ విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. సో దీన్ని చూసి మీరు అందరూ సైకిల్ యాత్ర చేయమని నేను చెప్పడం లేదు. ఇలా ఇన్స్పైరింగ్ పర్సన్ గా ఏదైతే అనుకుంటామో అది చేయాలి మనిషి అనేవాళ్ళు అనే ఉద్దేశంతో చెప్తా ఉన్నా. ఎవరేమనుకున్నా ఎలాంటి పరిస్థితులు వస్తాయని ఆలోచించకుండా మీరు ఏదైనా అనుకుంటే అది కరెక్ట్ అనిపిస్తే మన రాజేశ్వరి లాగా మీరు కూడా చేయండి మంచి పనులు, దానికి ఆటోమేటిక్గా మంచి ఫలితాలు వస్తాయి. జై హింద్.